క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్య ధ్యానము నిమిత్తమై కీర్తన 55:22 వచనాన్ని చదువుకుందాం. 55వ కీర్తన 20. నీతిమంతులను ఆయన కదలనీయడని మనం చూస్తున్నాం. ఈ నీతిమంతులు ఎవరు? ప్రభుయేసు క్రీస్తు వారి యొక్క రక్తములో కడగబడిన వారిని నీతిమంతులుగా చెప్తున్నారు. యేసు క్రీస్తు యొక్క రక్తములో కడగబడిన వారు. ప్రియా దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, మనం మందిరాలకు వెళ్తూ ఉన్నాము, మనము ప్రార్థనలకు వెళ్తూ ఉన్నాము, రక్షణ తీసుకున్నాము, బాప్తిసాలు తీసుకుంటున్నాము, బల్లలో పాల్గొంటూ ఉన్నాము. కానీ మన భారమును దేవుని పైన పెడుతున్నామా? అది ఒకసారి మీరు గమనించండి. ఇల్లు కట్టే సమయం కావచ్చు, పెళ్లి చేసే సమయం కావచ్చు, ఏదైనా పెద్ద పెద్ద కార్యాలు కావచ్చు, డబ్బు అవసరతలు కావచ్చు, అప్పులు తీర్చే విషయాలు కావచ్చు, ఏదైనా కానీ నీ యొక్క అవసరతలో నీవు దేవునిపై భారము పెడుతున్నావా అనేది ఒకసారి నీవు ధ్యానం చేయి. ఇక్కడ కీర్తనకారుడు అనుభవపూర్వకంగా రాస్తున్నాడు, తాను అనుభవించిన దాన్ని ఇక్కడ రాస్తున్నాడు. యెహోవా మీద భారము మోపుడి. చదువుకుందాం. ఎన్ని విధముల భారములను మనం చూస్తున్నాం మన జీవితంలో. మొట్టమొదటిది పాప భారము, రెండవది రోగము అనే భారము, మూడవది కొరత అనే భారము. మొట్టమొదటిది మనం చదివేటప్పుడు యోహాను సువార్త 8వ అధ్యాయము 34, 36 వచనాలు. అక్కడ మనం చూచేటప్పుడు పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు అని చెప్తున్నాడు. అంటే పాపము అనేది ఒక భారముగా మన జీవితంలో మన ఇబ్బంది పెడుతుంది, ఒక బరువుగా మన పైన కూర్చొని మన తలలో కూర్చొని ఆ పాపం అనేది, పాపము చేయకూడదని మనం అనుకుంటూ ఉంటున్నాం, అయినను పాపము చేస్తూ ఉన్నాం. పాపము చేయకూడదు అని అనుకుంటూ ఉంటాం, పాపము అలా ఎలాగో అలాగా పాపంలో పడిపోతూ ఉంటాం. చుట్ట, బీడీలు, సిగరెట్లు, లేకుంటే వ్యసనాలు కొన్ని, దురాశలు కొన్ని మనం విడిచిపెట్టాలనుకుంటాం, విడిచిపెడతాం, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం. దీనికి కారణం ఏంటంటే పౌలు అంటాడు, నీలో ఉన్న పాపమే అంటాడు. అంటే ఏంటంటే పాపము ఒకనిలో ఉన్నదంటే వాడు పాపానికి దాసునిగా ఉంటున్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 36వ వచనములో చెప్తాడు, కుమారుడు మిమ్ములని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు. అంటే పాపము చేస్తే వాడు పాపానికి దాసుడు. అయితే పాపానికి, ప్రతి పాపానికి శాపాని కొరకు యేసుక్రీస్తు వారు కల్వరిలో సిలువలో వేలాడాడు కాబట్టి ఆ కుమారుడైన యేసు రక్తము ద్వారా మన పాపములన్నీ కూడా కడగబడుతున్నాయని ఇక్కడ మనం చూస్తున్నాం.
సవాల్ చేస్తున్నాడు. మత్తయి సువార్తలో మనం చూస్తుంటే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో అంటాడు, ప్రయాసపడి భారము మోయిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని అంటున్నాడు. ఎలాంటి విశ్రాంతి కావాలన్నా, నీ భారము ఎలాంటిదైనా, అది ఎంత గొప్పదైనా, నీ భారమును తీర్చడానికి, నీ భారము నుండి, నీ బరువు నుండి నిన్ను విడుదల చేయడానికి, విశ్రాంతినివ్వడానికి ప్రభు యేసుక్రీస్తు వారు ఉన్నారనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. దేవుడు చెప్తున్నాడు, నీ భారమును నా పైన పెట్టమంటున్నాడు. రెండవది రోగము అనే భారము. రోగము అనే భారాన్ని గురించి మనం చూస్తుంటే కీర్తనకారుడు మళ్ళీ చెప్తున్నాడు, 41వ అధ్యాయము 3వ వచనంలో చెప్తాడు, రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించి రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు అనే ఒక మాట ఉంటుంది. రోగశయ్య మీద యెహోవా ప్రతి ఒక్కరిని కూడా ఆదరించే దేవుడు, రోగము కలుగగా వారిని ఆదరించి స్వస్థపరుస్తూ ఉన్నాడనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మనకు సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని చెప్తున్నాడు. యేసు క్రీస్తు వారిని గురించి ఈ ప్రవచనం చెప్పబడుతుంది. మనకు సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నదనే ఒక మాట ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఏంటంటే ప్రతి రోగము, అది ఎలాంటి రోగమైనా కావచ్చు, మరణకరమైన ఏ రోగమైనా కావచ్చు, నీ భారమును యెహోవా మీద పెట్టు. అయ్యా, ఈ మరణకరమైన రోగముతో నేను బాధపడుతున్నాను, ఈ మరణకరమైన వ్యాధితో నేను బాధపడుతున్నాను ప్రభువా, ఇదిగో అందరూ నన్ను విడిచిపెట్టారు, వైద్యులు కూడా నన్ను విడిచిపెట్టారు, నన్ను స్వస్థపరచమని చెప్పి నువ్వు దేవుని దగ్గరికి మోకరించినట్లయితే దేవుడు నీ రోగాన్ని మాన్చి, నీ వ్యాధిని మాన్చి ఆయన స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు. హిజ్కియా మరణకరమైన రోగముతో చావు పడకలో ఉన్నప్పుడు హిజ్కియాని తప్పించిన దేవుడు నిన్ను తప్పించడానికి సమర్థుడై ఉన్నాడు. యోబు ఆమె మరణకరమైన రోగమును మోస్తూ ఉన్నప్పుడు యోబు యొక్క శ్రమను మార్చి యోబు యొక్క వ్యాధిని గుణపరిచిన దేవుడు ఎప్పుడు కూడా సజీవుడిగానే ఉన్నాడు. కనుక నీ రోగం అనే భారమును దేవుని పైన పెట్టు. ఇక మూడవది మనం చూస్తుంటే కొరతలు అనే భారము. కొరతలు అనే భారము. కొరత ఎవరికి ఉంటుంది? చాలామంది కొరతలతో బాధపడుతూ ఉంటారు. మనం బైబిల్లో హన్నాను గురించి మనం చూస్తూ ఉంటాం. ఆమెకు ఒక కొరత ఉంది. హన్నా గురించి మనం చూస్తే మొదటి సమూయేలు మొదటి అధ్యాయము 2వ వచనము 15 వచనాలు వరకు మనం చూస్తూ ఉంటే అక్కడ ఉంటుంది. ఆమెకు ఒక కొరత ఏంటంటే పిల్లలు లేరు అనే కొరత ఉంది ఆమెకి. పాపం పిల్లలు లేరు, ఆమె గుడ్రాలుగా జీవించింది. 15 వచనము చూస్తే ఆమంట మనోదుఃఖముతో ఆమె దుఃఖించిందంట. పిల్లలు లేరు అని దేవుని సన్నిధిలో ఆమె దుఃఖించి ఏడ్చింది. తన ఆత్మతో కూడా ఏంటంటే ఆమె మన వచనాన్ని మనం చదువుతాను వినండి. మనోదుఖము గలదాననై ఉన్నాను అని అంటుంది. నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను అని అంటుంది. మనోదుఖముతో యెహోవా సన్నిధిలో తన ఆత్మను ఆమె కుమ్మరించి ఆమె ప్రార్థన చేస్తుంది. ఎంతమంది మీకు కొరతలు ఉన్నప్పుడు ఇలాంటి ప్రార్థన చేస్తున్నారు? భారం ఉన్నప్పుడు ఎంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నారు? సమస్యలు ఉన్నప్పుడు ఎంతమంది ఇలాగా కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు? హన్నాలాగా ప్రార్థన చేస్తే తప్పకుండా నీకు సమాధానము దొరుకుతుంది. నీకు అప్పులు కావచ్చు, లేకుంటే నీకు ఏ విధమైన పిల్లలు లేని గొడ్డుతనం కావచ్చు, లేకపోతే నీకు ఆశీర్వాదమే లేని పరిస్థితి కావచ్చు. నీకు కొరత ఏదైతే ఉన్నదో ఆ కొరతను బట్టి దేవునికి సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయి. హన్నా ప్రార్థన విని హన్నాకు అద్భుతం చేసిన దేవుడు, మనో ప్రార్థన విని మనోవాకి వారి కుటుంబంలో కూడా అద్భుతం చేసిన దేవుడు, వారి కొరతను మార్చిన నా దేవుడు నీ కొరతలు మార్చడానికి నీతో కూడా మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్తున్నాడు, నీకే కొరత అయితే ఉన్నదో, నీకే డబ్బు కొరత అయి ఉండవచ్చు, పిల్లలు లేని కొరత అయి ఉండవచ్చు, లేకుంటే ఇల్లు లేని కొరత అయి ఉండవచ్చు, లేకుంటే నీకు ఎలాంటి కొరత ఉన్నా కానీ నీవు నా దేవుని పాద సన్నిధికి వచ్చి హన్నా వల్లే కన్నీరు విడిచి ప్రార్థన చేయి. హన్నా యొక్క ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు.